అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 90వ భాగం. అభి కోలుకోవటం కష్టమని డాక్టర్ చెప్పింది విని రాజు కంగారు పడ్డాడు. ధృతికి విషయం తెలియగానే వెంటనే సిటీకి చేరుకుంది. వెనకాలే శరత్ కూడా వచ్చాడు. ధృతి ఎప్పట్లానే ఎవరూ గుర్తుపట్టడానికి వీల్లేకుండా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలాగా తయారైంది. గతంలో ఈశాని కాపాడటం కోసం ఒక టీంని ఏర్పాటు చేసింది. ఎయిర్పోర్ట్ నుంచి తిన్నగా ఆ టీం ఉన్న ఆఫీస్కే వెళ్ళింది. లోపలికి వస్తున్న ధృతిని చూడగానే ఈషా కోసం ఏర్పాటు చేసిన సెక్యూరిటీ వచ్చి ఎదురుగా తలదించుకొని నిల్చున్నాడు. ధృతి అతన్ని పట్టించుకోవాలనుకోలేదు. కోపంగా వచ్చి ఆ గదిలో ఉన్న సోఫాలో కూర్చుంది. శరత్ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని మొబైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు ధృతితో మాట్లాడాలంటే శరత్కి కూడా భయంగానే ఉంది. మేడం, మీరిచ్చిన పని నేను సరిగ్గా చేయలేకపోయాను. ఈషా మేడంని కాపాడలేకపోయాను. ధృతికి ఎదురుగా నిల్చుని సెక్యూరిటీ తలదించుకుని చెప్పాడు. అసలు అక్కడేం జరిగింది? మనోహర్ ఏం చేశాడు? నాకు తెలియాలి. ధృతి కోపంగా అడిగింది. ధృతి జరిగిందంతా వివరించింది. ఆ టీంని రెండు భాగాలుగా చేసి కొందరిని ఆ కొండ దగ్గరికి మళ్ళీ పంపించింది. మరికొందరిని మనోహర్ పెళ్లి చేసుకున్న రిషికాని ఎక్కడున్నా సరే తీసుకురమ్మని పంపించింది. శరత్ ఎందుకు అన్నట్టు చూశాడు. వాడి గురించి తెలిసే పెళ్లి చేసుకుందంటే ఖచ్చితంగా వాడి ప్లాన్ గురించి కూడా తెలుసుండొచ్చు. ధృతి శరత్ని చూస్తూ అంది. 20 నిమిషాల్లో రిషిక ధృతి ముందుంది. రిషికాకి అంతా అయోమయంగా ఉంది. చుట్టూ చూసింది. తన పక్కన బలవంతంగా తీసుకొచ్చిన ఇద్దరు, కొంచెం దూరంలో మరో ఐదుగురు వ్యక్తులున్నారు. ధృతి సోఫాలోనే కూర్చొనుంది. తన్ని ఎక్కడా చూసినట్టు రిషికాకి అనిపించలేదు. ఎవరు నువ్వు? ఏంటిదంతా? రిషికాకేమీ అర్థం కాలేదు. ధృతి నెమ్మదిగా లేచి ఒక్కో అడుగు వేస్తూ రిషిక దగ్గరకు వచ్చింది. ఆమె చెంప మీద ఎర్రగా కందిపోయింది. కింది పెదవి కూడా చిట్లి కొంచెంగా వాసినట్టు ఉంది. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పానే. రిషిక చెంపని చూస్తూ ధృతి అడిగింది. అసలు నువ్వెవరు? ఏంటిదంతా? ఇంతవరకు నేనెప్పుడు నిన్ను చూడలేదు. రిషిక కోపంగా అంది. నువ్వు నన్ను చూడలేదు. నీ తండ్రి ఎవరో, నువ్వేం చేస్తుంటావో నాకు అంతా తెలుసు. ముందు నువ్వు పెళ్లి చేసుకున్నావే మనోహర్, వాడి ప్లాన్ ఏంటి? అది చెప్పిన తర్వాత నేనెవరో తెలుసుకో. ధృతి ఆమె గెడ్డం కింద చేపెట్టి రెండు చెంపల వైపు అటూ ఇటూ చూస్తూ అంది.
మీరు ఈషాకి సంబంధించిన వాళ్ళా? రిషిక పొగరుగా అంది. ధృతి ఆమె చెంప మీద గట్టిగా కొట్టింది. మా వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేశావా? అందుకే ఆ చెంప వాసింది. ధృతి కోపంగా వంకరగా నవ్వుతూ అంది. ఇది ఒక్క రోజులోనో 2 రోజుల్లోనో వేసిన ప్లాన్ కాదు. దీనికోసం చాలా సంవత్సరాలుగా కష్టపడుతున్నాడు. సమయం కోసం ఎదురు చూశాడు. కానీ అది మొదట మా అబద్ధపు పెళ్లితోనే మొదలైంది. ఆ పెళ్లి జరిగిన తర్వాత నేను వెంటనే మా ఇంటికి వెళ్ళిపోయాను. అతను ఎప్పుడు నన్ను చూడటానికి మా ఇంటికి రాలేదు. అతను అనుకున్న ప్లాన్లో బిజీగా ఉన్నాడనుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది ఈషాతో కలిసి ఆ కొండపై నుండి కింద పడిపోయాడని. నాకు తెలిసింది ఇంతవరకే, రిషిక భయపడుతూ చెప్పింది. ధృతి నిశ్శబ్దంగా వింటూ ఆలోచిస్తూ ఉంది. ఇంకా అతనికున్న డిజార్డర్ గురించి కూడా నాకు తెలుసు. అతనిది స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్. తన్ని తను కంట్రోల్ చేసుకోవటానికి ట్యాబ్లెట్స్ కూడా వాడుతున్నాడు. ఒకవేళ ఏదైనా రోజు తీసుకోవటం మర్చిపోతే అతను భయంకరమైన రాక్షసుడిలా మారిపోయేవాడు. రిషిక తలదించుకునే చెప్పింది. ఏంటి, అతనికి ఇలాంటి డిజార్డర్ ఉందా? అది తెలిసి కూడా నువ్వు పెళ్లి చేసుకున్నావు. అతను చనిపోయాడన్న విషయం నీకు తెలుసా? ధృతి అనుమానంగా అడిగింది. నాకు తెలుసు, కానీ అతను చనిపోయే రకం కాదు. చనిపోయేవాడైతే ఈశాన్ తీసుకుని వెళ్ళడు. ఈషా అంటే అతనికి ప్రాణం. అతను చనిపోయినా ఈషాని చావనివ్వడు. ఇదంతా అతని ప్లాన్లో ఒక భాగమని నేను అనుకుంటున్నాను. అతను ఏమైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ధృతి ఆశ్చర్యపోలేదు, వింటూ ఉంది. మనోహర్ సెక్రటరీని తీసుకొస్తే అతను అన్ని వివరాలు చెప్తాడు. రిషిక మాటలకి ధృతి కోపంగా చూసింది. నేనేం చెయ్యాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ధృతి తన సెక్యూరిటీ పాల్ని పిలిచి, ఈవిడతో మనకి పని అయిపోయింది, తీసుకెళ్ళు. రిషికాని పట్టించుకోకుండా పాల్కి చెప్పి వెంటనే అడుగులు బయటికి వేసింది. వెనకాలే శరత్ కూడా వచ్చాడు. ఈషు, ఎక్కడికెళ్తున్నావు? మళ్ళీ ఏం చేద్దామనుకుంటున్నావు? శరత్ ఎలాంటి పరిస్థితిలో అయినా ప్రశాంతంగా ఉంటాడు. ధృతి అందుకు పూర్తిగా వ్యతిరేకం. అందుకే తనకి తోడుగా ఉండాలని శరత్ వెంటే తిరుగుతున్నాడు. 15 నిమిషాల్లో ఆర్మీ హాస్పిటల్కి చేరుకుంది ధృతి. అక్కడ చాలా సెక్యూరిటీ ఉంది. ఎవ్వరూ తన్ని లోపలికి రానివ్వలేదు. అభిని చూడటానికి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా పాస్ తీసుకునే రావాలి. కానీ ధృతి దగ్గర లేదు. 2 నిమిషాలు సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసింది. అభి ఉన్న గది నెంబర్ తన అసిస్టెంట్ ముందే చెప్పాడు. హాస్పిటల్ వెనకాల నుండి శరత్ ఆలోచించేలోపే తనకి ఎంతో అలవాటైన పని చేస్తున్నట్టు చకచక అభి గదికి చేరుకుంది. ధృతి వచ్చిన దారి వెంటే శరత్ కూడా వచ్చి కిటికీలో నుండి లోపలికి దిగాడు.
మంచం మీద నిర్జీవంగా ఉన్న అభిని చూస్తే శరత్కి బాధగా అనిపించింది. ధృతికి తనక్క ఈషా గుర్తొచ్చింది. వెంటనే ఉత్తరాన్ని రోహిణిని చూడాలనుకుంది. అభి గది తలుపుని ఎవరో తీస్తున్నట్టు అనిపించి శరత్ ధృతి కిటికీల నుండి వచ్చిన దారినే వెంటనే దిగిపోయారు. లోపలికొచ్చిన డాక్టర్కి ఎవరో వచ్చినట్టు అనిపించింది. కిటికీ తలుపులు తెరుచున్నాయి. అక్కడికి వెళ్ళి వెంటనే సెక్యూరిటీ అని గట్టిగా అరిచాడు. కిందకి దిగుతున్న శరత్ ధృతి దగ్గరికి నలుగురు సెక్యూరిటీ పరిగెట్టుకుని వచ్చారు. ధృతి చిన్నగా నవ్వుతూ, నువ్వు క్రికెట్ బాగా ఆడతావా, ఇది పట్టుకో అంటూ తన పాకెట్లో నుండి తీసి సెక్యూరిటీ వైపు విసిరేసింది. అతను రెండు చేతులతో పట్టుకున్నాడు. బాంబులా కనిపించి వెంటనే కిందకి విసిరేశాడు. వాళ్ళ చుట్టూ మొత్తం పొగల్లుకుంది. వెంటనే ధృతి శరత్ తప్పించుకున్నారు. డాక్టర్ అభి దగ్గరకు వచ్చి మొత్తం గమనించాడు. అంతకుముందు ఎలా ఉన్నాయో అన్నీ అలానే ఉన్నాయి. అభిని చంపడానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నారేమోనని అతను అనుమానపడ్డాడు. వెంటనే రాజీవ్కి ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు సాయంత్రం 6 గంటలవుతుంది. రాజు తన ఇంట్లోని ఉత్తర రోహిణితో కూర్చొనున్నాడు. ఉత్తర తనతో ఆడుకోమని గోల చేస్తుంది. రోహిణి ఏవో మాటలు చెప్తుంది. డాక్టర్ ఫోన్ చేయగానే రాజీవ్ ఉత్తర రోహిణి బుగ్గల మీద ముద్దిచ్చి ఆందోళనగా కంగారు పడుతూ హాస్పిటల్కి బయలుదేరాడు. రోహిణికి ఈషా గుర్తొచ్చింది. బాధగా అనిపించింది. ఉత్తర నిశ్శబ్దంగానే హాల్లో ఉన్న సోఫాలో కూర్చొనుంది. నాకు నిద్రొస్తుంది, పైకి వెళ్ళి పడుకుంటాను రోహిణి చెప్పి తన గదికి వెళ్తూ ఉండగా ఎవరో తన్ని చిన్నగా పిలిచినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూసింది. ధృతి నవ్వుతూ చేతులు చాపి ఒక మోకాలితో నేల మీద కూర్చుంది. రోహిణి పరిగెత్తుకునొచ్చి ధృతి కౌగిట్లో వాలిపోయింది. నన్ను గుర్తుపట్టావా? ధృతి నవ్వుతూ అడిగింది. అమ్మ నీ గురించి చాలాసార్లు చెప్పింది. నువ్వు వస్తావని చాలాసార్లు ఎదురు చూసింది. రోహిణి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ధృతి కన్నీళ్లు తుడుస్తూ చెంప మీద చిన్నగా ముద్దిచ్చింది. అమ్మ వస్తుంది, నేను తీసుకొస్తాను. నాన్నకి ఆపరేషన్ చేస్తే ఇంటికి తిరిగొస్తారు. కానీ నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి. నాన్నని కాపాడగలిగేది మీ తాతయ్య ఒక్కరే. కానీ తాతయ్య ఆపరేషన్ చేస్తానంటే రాజీవ్ ఒప్పుకోడు. తాతయ్యని తీసుకొచ్చినప్పుడు నువ్వు పక్కనే ఉండాలి. ఆపరేషన్ చేయిద్దామని రాజీవ్ని నువ్వే ఒప్పించాలి. ధృతి మెడ చుట్టూ చేతులు వేస్తూ గట్టిగా కౌగిలించుకొని సరే అంటూ ఏడ్చేసింది.
అమ్మా నాన్న ఖచ్చితంగా ఇంటికొస్తారు, మీ పిన్ని తీసుకొస్తుంది. ధృతి రోహిణి నుదుటి మీద ముద్దిచ్చి బయలుదేరింది. అప్పుడేనా? ఎక్కడికి వెళ్ళొద్దు? రోహిణి గారంగా అడిగింది. నేనిప్పుడు తొందరగా వెళ్తేనే అమ్మా నాన్న తొందరగా వస్తారు ధృతి చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. రాజీవ్ ఇంటి చుట్టూ ఎప్పుడూ బలమైన సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి సెక్యూరిటీని కూడా దాటుకుని వచ్చింది ధృతి. రాజీవ్ హాస్పిటల్కి చేరుకోగానే సీసీ కెమెరా ఫుటేజ్ ఓపెన్ చేశాడు. డాక్టర్ అనుమానించిన నిమిషం ఎలాంటి వీడియో రికార్డ్ అవ్వలేదు. అభి చుట్టూ సెక్యూరిటీని మరింతగా పెంచాలి అనుకున్నాడు రాజీవ్. ఎంత ప్రయత్నించినా ఎలాంటి క్లూ దొరకలేదు. ధృతి శరత్ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన తమ గదికి చేరుకున్నారు. ఏంటి రోహిణితో ఏదో చెప్తున్నావు? ప్రొఫెసర్ త్రిపాఠి వస్తున్నారా? శరత్ ధృతిని చూస్తూ అడిగాడు. అంతకుమించి మార్గం లేదు, వచ్చి తీరాల్సిందే. లేదంటే బావని కాపాడుకోవటం కష్టం ధృతి నమ్మకంగా చెప్పింది. రెండో రోజు ఉదయం ధృతి శరత్ మనోహర్ ఈషా పడిపోయిన కొండ దగ్గరికి వెళ్లారు. ధృతి మొత్తం గమనించింది. కొండ చివరి భాగానికి ఈషా నిల్చున్న స్థానానికొచ్చి అక్కడి నుండి వంగుని చూసింది. 5 సెకండ్లు చూసింది. ఆరో సెకండ్ అక్కడి నుండి దూకేసింది. శరత్ కంగారు పడ్డాడు. ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం ఇవ్వదు. చిన్నగా విసుక్కుంటూనే శరత్ కూడా దూకేశాడు. ధృతి తనతో పాటు ఉన్న పారాషూట్ను ఓపెన్ చేసి శరత్కి కూడా చెయ్యి అందించింది. వాళ్ళు పడుతూ ఉన్న వేగం తగ్గింది. ఏది చెప్పి చేయవా ఈడియట్, మొదటిసారి కోపంగా తిట్టాడు శరత్. ధృతి అదేమీ పట్టించుకోలేదు. కొండ మధ్య భాగానికి చేరుకున్నాక తన దగ్గరున్న హుక్కును తీసి కొండవారుగా పట్టుకుంది. మరో రెండు శరత్కి కూడా అందించింది. శరత్ ఆశ్చర్యంగా మోహన్లో నెత్తురు లేనట్టు చూస్తుండిపోయాడు. ధృతి అతన్ని చూసి కన్ను గీటింది. ఈడియట్ ఎవరో తెలుసా? ఎలాంటి జాగ్రత్తలు లేకుండా కొండపై నుండి దూకేసేవాడు. నేను వదిలేసుంటే నీ పరిస్థితి ఏంటి? ధృతి ఆ కొండవారుగా కిందికి దిగుతూ ఒక్కో రాయిని పరీక్షిస్తూ దాక్కోటానికి ఏవైనా అవకాశాలున్నాయేమోనని వెతికింది. శరత్కి ఎలాంటి ఆలోచనలు రావట్లేదు. ధృతి వెనకాలే వెళ్తున్నాడు. ఎప్పుడేం చేస్తుందో అర్థం కాక తన్నే గమనిస్తూ ఉండిపోయాడు. ఇలా వెతకటం అనవసరం. రాజు ఇలాగా ఎప్పుడో వెతికించాడు. ఉండుంటే అప్పుడే దొరికిపోయేవాడు శరత్ అన్నాడు. ఏమో, ఒక్కోసారి వాళ్ళకి తెలియని విషయాలు ఏవైనా తెలియొచ్చు ధృతి అంటూనే చివరి వరకు పరీక్షించింది. కానీ ఎలాంటి క్లూ దొరకలేదు. ధృతి ఫోన్ చేయగానే సెక్యూరిటీ హెలికాప్టర్ని పంపించాడు. ధృతి శరత్ అందులో ఎక్కి మళ్ళీ కొండపైకి చేరుకున్నారు. ఇంత చేశావు, ఏదైనా క్లూ దొరికిందా? శరత్ విసుగ్గా అన్నాడు.
ఆ మనోహర్ గాడు చాలా తెలివైనవాడు. ఈ కొండ వరగా ఏమీ దొరకలేదు, కానీ సముద్రం లోపల ఏదైనా ఉండుండొచ్చు, ధృతి అనుమానంగా అంది. ఆ మాట వినగానే శరత్ నోటి వెంట మాట రాలేదు. మళ్ళీ ధృతి ఏం చేస్తుందోనని తన చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ రిషికాకేమీ తెలీదు, ఎక్కడా ఏమీ దొరకలేదు. కానీ నేను ఒకరిని కలవాలి, రాజీవ్ని. అక్క బావ గురించి ఇప్పుడు రాజీవే ప్రతీదీ చూసుకుంటున్నాడు. అతనికి నేను సహాయం చేయడానికి వచ్చానని తెలియాలి, ధృతి ఆలోచిస్తూ అంది. రాజీవ్కి నువ్వెవరో తెలీదు, అలాంటప్పుడు నీ సహాయం ఎందుకు తీసుకుంటాడు? శరత్ అడిగాడు. తెలీదు, నేను తెలియాల్సిన అవసరం కూడా లేదు. కానీ నా సహాయం తీసుకునేలాగా నువ్వు చేయాలి, ధృతి తన చూపుడు వెలుతో శరత్ గుండె మీద గుచ్చుతూ అంది. ఎప్పుడు ఇంతేనా? ఇంకా మారవా? ఎప్పట్లానే ఏదైనా చేసేటప్పుడు ముందు చెప్పు. నీ వల్లే ఎప్పుడో నా గుండె ముందే ఆగిపోయేలా ఉంది, శరత్ చిన్నగా అన్నాడు. ఈ గుండె నా దగ్గరుంది, ఎలా ఆగిపోతుంది? ఆగనివ్వను, ధృతి కనుబొమ్మలెగిరేస్తూ నవ్వుతూ అంది. ఆ నవ్వుకి అంతకుముందు జరిగిందంతా మర్చిపోయాడు శరత్. మ్యాప్లో కూడా కనిపించని అందరూ వదిలేసిన ఐలాండ్ అది. ఈషా నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. నిజం చెప్పాలంటే తను చనిపోయానేమోనని అనుకుంది. కళ్ళు తెరవగానే తనకి చెక్కతో చేసిన సీలింగ్ కనిపించింది. చుట్టూ చూసింది. తనొక చెక్కతో చేసిన గదిలో ఉన్నట్టు గుర్తించింది. అది చాలా అందంగా అలంకరించి రకరకాల పూల మొక్కలతో నిండిపోయింది. ఎక్కడుందో అర్థం కాక కనుబొమ్మలు ముడుస్తూ చుట్టూ చూసింది. ఈషా, లెగిసావా? మనోహర్ గొంతు వినపడగానే ఈషాకి తను పాతాళంలో కూరుకుపోతున్నట్టు అనిపించింది. నువ్వింకా చనిపోలేదా? ఎలా బ్రతికావు? ఈషా అతన్ని చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది. అదంతా నా ప్లాన్లో ఒక భాగం. చనిపోలేదు, ఇద్దరం బ్రతికే ఉన్నాము. ఇక్కడికి ఎవ్వరూ రాలేరు, ఎవ్వరూ కనిపెట్టలేరు. ఈ ద్వీపం ఒకటుందని ప్రపంచానికి తెలీదు. ఏ శాటిలైట్ గుర్తించకుండా చుట్టూ ఏర్పాట్లు చేశాను. ఇంకా ఈ లోకంలో నాకు నువ్వు, నీకు నేను. తినటానికి, తాగటానికి, ప్రతి పనికి మనుషులున్నారు. ప్రతీదీ వాళ్లే తీసుకొస్తారు. నువ్వు నాతో ఉండు చాలు. ఈషాకి చాలా నిరాశగా అనిపించింది. నువ్వు నిజంగా సైకోవి, ఈషా బాధపడుతూ అంది. నిజానికి నీకోసం ప్రత్యేకంగా కట్టించిన ఒక ఐలాండ్ ఉంది. అక్కడికే తీసుకెళ్దామనుకున్నాను. అక్కడ పెద్ద బిల్డింగ్ కట్టించాను. గార్డెన్ ఉంది. నీకు కావలసిన అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇంకా అభిరాజు వెతుకుతూనే ఉంటారు. వాళ్ళందరూ నువ్వు చనిపోయావని నమ్మాలి. ఆ తర్వాత క్షేమంగా నిన్ను ఆ ప్రత్యేకమైన ద్వీపానికి తీసుకెళ్తాను.
ఈషా మంచం మీద కూర్చునుంటే తనకి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. ఇక్కడ బందీగా ఉండి ఏడుస్తూ ఉంటే చూడాలనుందా? ఈషా కోపంగా అంది. తనకి అతనితో పోరాడాలనుంది, కానీ శక్తి చాలటం లేదు. కోపంగా లెగిసి నిల్చోపోయింది. నెమ్మదిగా ఈషా, కడుపులో బిడ్డుంది, జాగ్రత్త. మనోహర్ లెగిసి ఈషాని జాగ్రత్తగా పట్టుకుంటూ అన్నాడు. తన భుజం మీదున్న మనోహర్ చేతిని కోపంగా విసిరిగొట్టింది ఈషా. నన్ను ముట్టుకునే ధైర్యం చేయకు, చూపుడు వెళుతూ బెదిరిస్తూ అంది. నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఇంతవరకు ఏమీ తినలేదు. నువ్వు 3 పగళ్ళు 3 రాత్రులు పడుకునే ఉన్నావు. మనోహర్ ఈషాని మంచం మీద కూర్చోపెట్టడానికి ప్రయత్నించాడు. ఏంటి, 3 రోజులుగా పడుకునే ఉన్నానా? అంటే అభి ఎలా ఉన్నాడు? పిల్లలేమయ్యారు? ఈషాకి ఒక్కసారిగా దుఃఖం వచ్చేసింది. తను చావు కంటే భయంకరమైన పరిస్థితిలో ఉన్నట్టు అనిపించింది. ఒక్కసారిగా గట్టిగా అరిచి ఏడ్చేసింది. ఈషాకి దగ్గరగా రావటానికి అతనికి ధైర్యం సరిపోలేదు. ఈషా స్థిమిత పట్టానికి సమయం కావాలని ఒంటరిగా వదిలేసి గది నుండి బయటకొచ్చేశాడు మనోహర్. ధృతి రాజీవ్ని కలవడానికి వెళ్ళబోతూ ఉండగా తన అసిస్టెంట్ ఈషాకి మెసేజ్ చేశాడు. మేడం, ఇప్పుడే అందిన రిపోర్ట్, రియాన్ సిటీలోకి రాబోతున్నాడు. ఆ మెసేజ్ చదవగానే ధృతి మొహంలో భావాలన్నీ మారిపోయాయి. ఈ దరిద్రుడు ఇలాంటి సమయంలోనే రావాలా? విసుక్కుంటూ ఆగిపోయింది ధృతి. ఏం జరిగింది? రాజీవ్ని కలుద్దామన్నావు పదా, శరత్ ముందుకు కదులుతూ అన్నాడు. గాలిదుమ్ముతో తుఫాను రాబోతుంది. ధృతి ఆకాశం వైపు చూస్తూ అంది. శరత్కి అర్థమైంది, రియాన్ మరో 30 నిమిషాల్లో సిటీలోకి దిగబోతున్నాడు అనగా అతని ప్లేన్ వెనక భాగానికి మంటలంటుకున్నాయి. హాయ్ రియాన్, నిన్ను చూసి చాలా రోజులైంది. అతని వాచ్లో నుంచి ధృతి వాయిస్ వినిపిస్తూ ఉండటంతో నవ్వుతూ దాన్ని పరీక్షగా చూశాడు. ఎన్ని సంవత్సరాల మన స్నేహానికి గుర్తుగా నీకు బహుమతిస్తున్నాను. ఆకాశంలో ఏమీ లేకుండా నువ్వలా తేలిపోవచ్చు. ఆనందంగా ఉందా? తన మాట ఆగటంతో రియాన్ వస్తున్న ప్లేన్ అటూ ఇటూ ఊగటం మొదలుపెట్టింది. సార్, మన ఇంజిన్కి నిప్పులంటుకున్నాయి. ఎవరో మన ట్రాక్ని హ్యాక్ చేశారు. మన ప్లేన్ క్రాష్ అవ్వబోతుంది. తొందరగా ఇక్కడి నుండి దూకేయాలి. అతని సబార్డినేట్ చెప్తూనే పారాషూట్ని రియాన్కి తగిలించాడు. Happy journey. Rayon దూకబోతూ ఉండగా తన వాచ్ నుండి ధృతి గొంతు మళ్ళీ వినిపించింది. రియాన్ మొహం పాలిపోయింది.
అతని ప్లేన్ కిందకి చేరుకోకముందే ఆ సిస్టమ్ని మొత్తం ధృతి హ్యాక్ చేసింది. ఇంజన్ ఎక్కువగా హీట్ అయ్యేలా చేసింది. ఆ వేడికి మంటలు చెలరేగి ప్లేన్ క్రాష్ అవ్వటానికి సిద్ధంగా ఉంది. అతని దగ్గర ఎంతోమంది పనిచేశారు. కానీ ధృతి లాంటి వాళ్ళని ఎక్కడా చూడలేదు. అతను పారాషూట్తో చిన్నగా సముద్రంలోకొచ్చి పడ్డాడు. అతన్ని రక్షించటానికి రియాన్ టీం 10 నిమిషాల్లో చేరుకుంది. అతని ప్లేన్ క్రాష్ అవ్వటం కొండపై నుండి బైనాక్యులర్స్తో చూస్తున్న ధృతి చిటిక వేస్తూ గట్టిగా నవ్వింది. అతనంత తొందరగా చనిపోడని ధృతికి తెలుసు. కానీ అతను ప్రాణాల కోసం పరుగు తీస్తూ ఉంటే చూడటం ధృతికి ఇష్టం. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.